బల్లిపల్లి పంచాయతీ పశువుల బీడు, మరి అదేవిధంగా ఇక్కడ ఉన్న అసైన్మెంట్ అంటే గతంలో త్రిబుల్ IT college ఇక్కడ అలాట్ చేయడం జరిగింది. త్రిబుల్ ఐటీతో పాటు ఇక్కడున్న కొండ ప్రతిష్ట, ఇక్కడ భైరవ కోన, మన దగ్గర నారాయణ స్వామి, అదేవిధంగా మాలకొండ నరసింహస్వామి ఈ ప్రసిద్ధిగాంచిన ఈ ప్రదేశంలో గిరి ప్రదర్శనగా కూడా ఇక్కడ శివుడి ఆజ్ఞ ప్రకారం ఈ ప్రాంతంలో గిరి ప్రదక్షిణ చేయాలని మన ఎంతోమంది భక్తులు కోరి ఉన్నారు.
అలా ఉంది సార్. సార్ అలా ఉంది.
దానికోసం కూడా ఇక్కడ ఈ మెగా వారితో ఈ రోడ్లు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. అతి త్వరలో ఇది కంప్లీట్ చేసి అతి త్వరలోనే ఇక్కడ ప్రతి గురువులను తీసుకొచ్చి ఈ ప్రాంతంలో ఒక శివ శివ పంచాయతీ పంచాయతీని కట్టించి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలని ఒక ఆలోచనతో ఉన్నాము.
శివ పంచాయతీ పంచాయతీ గోశాల నిర్మించారు.
అదేవిధంగా పెద్ద ఇక్కడ ఒక యాభై ఎకరాల పొలం కూడా ఉందని చెప్పారు పశువుల బీడు, దాన్ని కూడా గోశాలకు అలాట్ చేసి ఇక్కడ గోశాల కేంద్రాన్ని ఏర్పాటు చేయాల్సిన విధంగా ఇటు ప్రజలు మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా తిరుపతి దేవస్థానం వారి సహకారంతో దాన్ని కూడా ఇక్కడ అభివృద్ధి చేయాలని ఒక కంకణం కట్టుకున్నాము. ఇవన్నీ కూడా భగవంతుడి సంకల్పం కుదిరితే తప్పకుండా చేయాలనే ఆలోచన ఉంది. మొదలు పెట్టాము. శివరాత్రి లోపల ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తామని ఆలోచిస్తున్నాం.